బంగ్లాదేశ్లో రవీంద్రనాథ్ ఠాగూర్ పూర్వీకుల ఇంటిపై దాడి. బంగ్లాదేశ్లో రవీంద్రనాథ్ ఠాగూర్ పూర్వీకుల ఇంటిపై ఓ అల్లరి ముఠా దాడి చేసి విధ్వంసం సృష్టించింది. బంగ్లాదేశ్లోని సిరాజ్గంజ్ జిల్లాలో ఠాగూర్ పూర్వీకుల నివాసాన్ని రవీంద్ర మెమోరియల్ మ్యూజియం సందర్శించడానికి ఒక వ్యక్తి తన కుటుంబంతో సహా వచ్చాడు. వాహనం పార్కింగ్ ఫీజు విషయంలో మ్యూజియం సిబ్బందితో అతనికి వివాదం తలెత్తింది. ఈ క్రమంలో అతనిపై మ్యూజియం సిబ్బంది దాడి చేయడంతో స్థానికుల్లో ఆగ్రహం పెల్లుబికింది. వారంతా మ్యూజియం వద్ద మానవహారంగా ఏర్పడి నిరసనలు తెలిపారు. ఈ క్రమంలోనే ఒక అల్లరి ముఠా మ్యూజియం ఆడిటోరియాన్ని ధ్వంసం చేసింది. ఈ ఘటనపై దర్యాప్తుకు పురావస్తు శాఖ ముగ్గురు సభ్యులతో కమిటీని ఏర్పాటు చేసింది. ఈ ఘటనను భారత్ తీవ్రంగా ఖండించింది. ఈ హింసాత్మక దాడి నోబెల్ పురస్కార గ్రహీతకు, ఆయన బోధనలకు అవమానమని భారత విదేశీ వ్యవహారాల శాఖ ఒక ప్రకటనలో తెలిపింది.